హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి, ఇది వచ్చి పార్సల్ ఫ్రెండ్స్. అది వచ్చేసి ఈ పార్సల్ వచ్చేసి రవలి అనేసి మనకి రెగ్యులర్ డోనరు హైదరాబాద్ ఇంకా ఆ బిడ్డ పెట్టిండేది. ఇది వచ్చేసి దీంట్లో ఏముంది అని చూస్తాను ఇప్పుడు వచ్చి చూడండి. రవలి చూడరా, టవల్స్ వచ్చింది. అది ఓపెన్ చేస్తా ఉన్నాను కవరు.
ఇదేనా మమ్మీ? కట్ చేయి మమ్మీ, క్లీన్గా మమ్మీ.
రవలి టవల్స్ వచ్చింది అదిరా, చూస్తాను రా ఓపెన్ చేసి.
ఉంది.
ఇదిరా,
బాగుండయి.
చాలా బాగుందిరా. వాళ్ళకి తల్లిదండ్రుల పైన వేసుకునేకి చాలా బాగుంటుంది.
ఫుల్ ఓపెన్ చేయరా.
ఒకటి
మీరు అడిగింది అదేనేమో కదా, తల్లిదండ్రుల పైన వస్తుంది, దానికే వెనకట్లు పంపించినారు.
తల్లిదండ్రులు వేసుకునేకి అని చెప్పి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదురా. చాలా బాగున్నాయి టవల్స్. అవతాతలకి ఇచ్చి కూడా ఒక వీడియో పెట్టి పంపిస్తాను నీకు వచ్చేసిందే. నువ్వు అభిమానంగా చాలా అభిమానంగా మాకు ఈ ఆశ్రమానికి ఎప్పుడు డొనేట్ చేసేందుకు చాలా ఇష్టం ఉంటుందిరా, చాలా ఇష్టమవుతుంది మాకు వచ్చేసి. చూడ టవల్స్ యాది డ్యామేజ్ అంతా ఏమీ లేదు, ఎప్పుడు డ్యామేజ్ ఉందా చూడక అని చెప్తా ఉంటావు, ఏమి డ్యామేజ్ అంతా ఏమీ లేదు, బాగుంటాయి టవల్స్ వచ్చేసి. ఫ్రెండ్స్, రవలి వచ్చేసి ఇంతకు ముందు కూడా టవల్స్ పంపించినారు. నేను వాళ్ళకి ఐదే ఐదే ఉంది ఇచ్చే కైలే అని చెప్పేసి అట్లే పెట్టింది. ఇప్పుడు తిరిగా అందుకే ఇంకా ఐదు ఎక్స్ట్రా పంపించినారు టెన్ మెంబర్స్కి అని చెప్పేసి. ఇప్పుడు సెవెన్ మెంబర్స్ ఉన్నారు, సెవెన్ మెంబర్స్కి ఇస్తాను. వాళ్ళ తల్లిదండ్రుల పైన చేసుకునే బాగుంటుంది అని చెప్తా ఉండి అందుకే దానికి అయ్యే అది నీట్గా పంపించింది రవలి వచ్చేసింది. చాలా బాగుంది ఫ్రెండ్స్, మాకు చాలా ఇష్టమైంది. Thank you so much రా. ఆశ్రమానికి నువ్వు అభిమానంగా పంపించేది మాకు చాలా ఇష్టమవుతుంది. ఓకేనా, thank you రా, thank you so much. రవలికి, రవలి ఫ్యామిలీకి శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని, శ్రీకృష్ణ భగవాను కృపా కటాక్షాలు ఎప్పుడు చల్లగా వాళ్ళ ఫ్యామిలీ మీద ఉండాలని, రవలికి ఎప్పుడు మంచిది కావాలని మేము అందరూ ప్రార్థిస్తుంటాము రా. అవతాతలకు టవల్స్ అంతా ఇచ్చి ఆ వీడియో కూడా పెట్టి పంపిస్తాను దానికి. ఓకేనా, thank you రా, thank you so much.